ప్రైవేటు వ్యక్తుల ఆస్తుల విధ్వంసకర ఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని, రౌడీషీట్లు తెరుస్తామని అనంతపురం జిల్లా ఎస్పీ గౌతమిశాలి హెచ్చరించారు. రాయదుర్గం పట్టణంలోని పోలీస్ స్టేషన్ను ఆమె గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయని, పోలీసులతో సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నట్లు వెల్లడించారు. ఫలితాలు వచ్చినప్పటికీ జిల్లాలో సమస్యాత్మక గ్రామాల్లో పోలీస్ పికెట్ కొనసాగిస్తామని తెలిపారు. ప్రజలు ఎటువంటి గొడవలకు వెళ్లకుండా ప్రశాంతంగా ఉండాలని సూచించారు. D S P B Srinivasulu, C I M Srinivasulu S P వెంట ఉన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇక్కడ కౌంటింగ్ అనేది మన అనంతపురం డిస్టిక్లో చాలా ప్రశాంతంగా ముగిసిందండి. So I thank everyone for cooperating with police. దాని తర్వాత ఇప్పుడు కౌంటింగ్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఆ, పల్లెల్లో కానీ టౌన్స్లో కానీ ప్రశాంత వాతావరణమే ఉండాలి, ఎక్కడ కూడా వైలెన్స్ అనేది జరగకూడదని చెప్పి ఇంకా కూడా మనం పికెట్స్ కంటిన్యూ చేస్తున్నాం, మొబైల్ పార్టీస్ అన్ని కూడా తిప్పుతున్నాం. ఆ, మీ మూలంగా నేను ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వైలెన్స్ కానీ ఆ, లేకపోతే ప్రాపర్టీ డ్యామేజ్ కానీ చేయడానికి లేదు. ఎవరైనా చేశారంటే వాళ్ళ మీద ఖచ్చితంగా కేసులు కట్టడం జరుగుతుంది. అలాగే వాళ్ళ మీద షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. దీంట్లో అయితే మొహమాటమే లేదు.
బార్డర్ ఏరియా కదా, మాకు ఇక్కడ చెక్ పోస్టుల దగ్గర సెక్యూరిటీ ఎట్లా, ఏంటి?
మొత్తం అన్నీ కూడా మనకి ఉన్న ఫోర్స్ అంతా కూడా మనం పోలీస్ దగ్గర ఉన్న వెహికల్ కాకుండా మొత్తం డిస్టిక్లోనే మనం నైంటీ ఫైవ్ అడిషనల్ వెహికల్స్ని హైర్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ బార్డర్ చెక్ పోస్టులు, సెన్సిటివ్ విలేజెస్ ఇవన్నీ కవర్ అయ్యేలాగా మనం పెట్రోలింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఇవి కాకుండా కూడా ఇంకా మనం సీసీటీవీ కెమెరాస్ కూడా కొన్ని కొత్తగా పెట్టించాం. వాటి ద్వారా కూడా మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ఇంకా డ్రోన్ సర్వేలెన్స్ కూడా అనేది కంటిన్యూ అవుతుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.